Nellore జిల్లా ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో శనివారం వైద్యులు అనూష శివరాం మరియు వైద్య సిబ్బంది ప్లేకార్డ్స్ పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోలకత్తాలో మహిళా జూనియర్ బి వైద్యురాలిపై జరిగిన సంఘటన అమానుషమని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చట్టాలు కఠినమైన చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేశారు. వైద్య ఆరోగ్య ఉద్యోగస్తులకు భద్రత కరువైందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి చనిపోయిన ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు. ఆమెపై దారుణానికి ఒడిగట్టిన వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదని కఠినంగా శిక్షించాలని తెలిపారు.
We want justice. We want justice. We want justice. మహిళా ఉద్యోగులకు no safety, no duty, no safety, no safety. మహిళా ఉద్యోగుల ఐక్యత.
రేప్ చేసి మర్డర్ చేసిన దానికి ప్రొటెస్ట్గా ఈరోజు ఇండియా వైడ్గా డాక్టర్స్ అందరూ గవర్నమెంట్ సెక్టార్లో, ప్రైవేట్ సెక్టార్లో డాక్టర్స్ అందరూ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఆ, ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొని, స్ట్రిక్ట్ లాస్ తీసుకొని రావాలని సెంట్రల్ గవర్నమెంట్ని, అక్కడ ఉన్న వెస్ట్ బెంగాల్ స్టేట్ గవర్నమెంట్ని, అలాగే రెస్ట్ ఆఫ్ ఆల్ the అన్ని స్టేట్ గవర్నమెంట్స్ స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవాలి.
సీఎల్ అని ఎవరికి చెప్తారు? నేను డీసీ సార్కి చెప్తాను.
హెల్త్ కేర్ వర్కర్స్కి, ఫిమేల్ స్టాఫ్కి, పర్టికులర్గా స్టాఫ్ నర్సులకి, డాక్టర్స్కి అండ్ క్లా ఎవ్రీ వన్ అందరికీ, ఫిమేల్ స్టాఫ్స్కి అండ్ అండ్ ఆల్ the male స్టాఫ్స్కి proper security కల్పించాలి.
ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా చెప్తాను. డ్యూటీ పెట్టుకుని ఎట్లా చెప్తాడు సీఎల్ అని? డ్యూటీ ఎవరు చేయాలి ఇప్పుడు? ఇప్పుడు ఫోన్ చేసి రమ్మని చెప్తాను. నేను ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తాను.
డ్యూటీస్ చేసేటప్పుడు గట్టి లాస్ తీసుకొచ్చి ఆ, ఎవ ఎవరికి కూడా ఒక ఒక స్టెప్ తీసుకోవాలి, హాస్పిటల్ మీద దాడులు చేయాలి అనే దానికి భయపడే అంత లాస్ తీసుకొస్తే కానీ చేంజెస్ రావని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఎమ్మెల్యేకే ఫోన్ చేస్తాను. వైద్య విద్యార్థిపై జరిగిన దారుణానికి నిరసనగా ఈరోజు మేము మేము వైద్య బృందం అందరు కలిసి, ప్రభుత్వ ప్రభుత్వం తరపున వైద్య బృందం అందరు కలిసి పొద్దున తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఓపీ నిలిపివేయడం జరిగింది. ఎమర్జెన్సీ సేవలు మాత్రమే జరుగుతున్నాయి. పదకొండు గంటల తర్వాత ఓపీ చూడబడుతుంది. దీనికి నిరసనగా మేము ర్యాలీ చేస్తున్నాము. ఆమెకి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.